పాస్టర్ ప్రవీణ్ మృతిపై హైకోర్టు మాజీ జడ్జీలతో విచారణ జరపాలని పాస్టర్లు, క్రైస్తవ ప్రజా యువజన, మహిళా, దళిత సంఘాల ఐక్యవేదిక డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తో మంగళవారం కలెక్టరేట్ వద్ద సంతకాల సేకరణ కార్యక్రమాన్ని చేపట్టింది. ఇందులో భాగంగా ఐక్యవేదిక నాయకులు గొల్లమూడి రాజసుందరం బాబు మాట్లాడుతూ ప్రవీణ్ మృతిపై సోషల్ మీడియాలో దుష్ప్రచారం చేస్తున్నారని దుయ్యబట్టారు. 4 డిమాండ్లతో కలెక్టర్కి వినతిపత్రం సమర్పించామని చెప్పారు. అనంతరం ఏఈఎల్సీ సభ్యురాలు కార్పొరేటర్ బూసి రాజలత మాట్లాడారు.
ఈ రోజున 24వ తారీఖున అంతర్జాతీయ సువార్థికుడు పాస్టర్ ప్రవీణ్ పగడాల హత్య గావించారు. హత్య గావించి ఆయన యొక్క మోటార్ బైక్ని హత్య చేసిన వాళ్ళలో ఒకడు అక్కడి దాకా రైడ్ చేసుకుంటూ వచ్చి తర్వాత బాడీని వేరే విధానంలో పొలాల్లో గుండా, స్థలాల్లో గుండా తీసుకువచ్చి ఆ రోడ్డు ప్రక్కన పండుకోబెట్టి ఆయన పైన చక్కటి దుప్పటి పరిచినట్టుగా మోటార్ బైక్ని అమర్చి మళ్ళీ ఈ మధ్యకాలంలో ఆయన ఒక షాపు దగ్గర వైన్ కొంటున్నట్టుగా ఇంకో చోట వైన్ కూర్చుని సేద తీరుతున్నట్టుగా నానా రకాలైన ఒక డ్రామాలు అనేది జరుగుతూ ఉన్నది. పగడాల ప్రవీణ్ అనే ఆయన ఎవరు చంపలేదు, ఆయన్ని కేవలం మా యాక్సిడెంట్ వల్లే మరణించాడని చూపేందుకోసం ప్రయత్నం జరుగుతుంది. It is quite failure of the police. Police వారి యొక్క ఫెయిల్యూర్ వల్లే ఇదంతా జరుగుతుంది. కనుకనే మేమేమంటున్నామంటే గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కానీ, గౌరవ హోమ్ మినిస్టర్ గారు కానీ, గౌరవ గవర్నర్ గారిని కానీ మేము కోరేది ఏంటంటే ఒకటే, అయ్యా పోలీసు యంత్రాంగం సక్రమంగా ప్రవర్తించలేదు కాబట్టి, నిజాలు వెల్లడి చేయట్లేదు కాబట్టి, పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చింది చేతికి, ఎప్పుడు చనిపోయాడో కూడా చెప్పలేని పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు. When he died అనేది కూడా వాళ్ళు చెప్పలేకపోతున్నారు. The time of death అనేది కూడా చెప్పలేకపోతున్నారు. కాబట్టి మేమేమంటున్నామంటే ఇద్దరు హైకోర్టు జడ్జీలు, మాజీ జడ్జీలు, రిటైర్డ్ జడ్జీల చేత, ఇద్దరు జడ్జీల చేత among them one must be a Christian, ఒక క్రైస్తవ హైకోర్టు మాజీ జడ్జి కూడా అందుట్లో ఉండాలని, ఆ ప్రకారం చర్యలు తీసుకోండి. ఈ ఉదంతాన్ని బట్టి ఏమవుతుందంటే మణిపురమే కాదు, భారతదేశంలోనే కాదు, అన్ని చోట్ల పాస్టర్లు చంపబడుతున్నారు, దారుణంగా చంపబడుతున్నారు అనేది అర్థమవుతుంది. కనుక పాస్టర్ల రక్షణ కోసం, క్రైస్తవుల రక్షణ కోసం, చర్చీలు మసీదుల యొక్క రక్షణ కోసం ఎస్సీ ఎస్టీలకి ఎటువంటి చట్టం అయితే ప్రత్యేక చట్టం ఉందో అటువంటి చట్టాన్ని చేయమని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం ప్రభుత్వానికి.
ఒక మనిషిని ఒక హిందువుగా, ముస్లింగా, ఒక బౌద్ధునిగా, ఒక క్రైస్తవునిగా కాకుండా మానవత్వంతో చూడమని చెప్పిన ఏకైక వ్యక్తి పాస్టర్ ప్రవీణ్ పగడాల గారు. ఆయన మరణము మా క్రైస్తవ లోకాన్ని మొత్తాన్ని కలిచివేసింది. మరి ఆయన చనిపోయి ఇన్ని రోజులైనప్పటికీ మరి పోలీసు వారు కానీ ప్రభుత్వం కానీ ఎటువంటి యాక్షన్ తీసుకోకపోవటం చాలా బాధాకరం. చాలా కల్పిత కథలు మరి సోషల్ మీడియాలో వస్తున్నాయి, చాలా కల్పిత వీడియోస్ సోషల్ మీడియాలో హల్చల్ చేస్తున్నాయి. అట్లీస్ట్ ఆ సోషల్ మీడియాని కూడా కంట్రోల్లోకి పోలీసు వారు కానీ లేకపోతే దానికి సంబంధించిన సిబ్బంది కానీ కంట్రోల్లోకి తీసుకోకపోవటం చాలా బాధాకరం. మన 30వ తారీఖున చూస్తే మరి రాష్ట్రంలో పలు చోట్ల క్రైస్తవులందరూ కూడాను రోడ్ల మీదకి వచ్చి మాకు న్యాయం జరగాలి, న్యాయం చేయండి, మరి మా బ్రదర్, మా స్నేహితుడు, సన్నిహితుడు, మరి మా బ్రదర్ ప్రవీణ్ అన్న గురించి న్యాయం జరగాలని గొంతెత్తి అంతమంది కోరుకున్నా కానీ మరి ప్రభుత్వం స్పందించకపోవటం చాలా బాధాకరం. మరి ముఖ్యంగా ప్రవీణ్ అన్న గురించి ఆయన పరువుకి నష్టం కలిగే విధంగా సోషల్ మీడియాలో డ్రింకర్ అని, డ్రింక్ చేశారని, డ్రింక్ చేసి డ్రైవ్ చేశారని పెట్టడం కూడా చాలా బాధ. ఈ హత్య ఎవరు చేశారో అందరికీ తెలుసు, ఎవరు చేయించారో అందరికీ తెలుసు. ఎవరైతే హత్య చేయించారో, ఎవరైతే క్రిస్టియానిటీ అనేది ఒక మతము కాదు, దయచేసి గుర్తుపెట్టుకోండి. క్రిస్టియానిటీ మతము కాదు, అది మత ప్రచారము కాదు, సత్యాన్ని బోధించేది మాత్రమే. మనిషి బ్రతకడానికి కావలసినవి ఆహారము, గాలి, నీరు ఎంత అవసరమో ఈ సమాజంలో మంచిగా బ్రతకడానికి సత్యం కూడా అంతే అవసరం. ఎవరైతే బెదిరించారో, ఎవరైతే హత్య చేశారో, ఈరోజు మేమందరం చెప్తున్నాం, క్రైస్తవులందరం కలిస్తే, ఒక్కటిగా బయటకు వస్తే ప్రభుత్వాలు కూలిపోతాయి, రాజ్యాలు కూలిపోతాయి. మీరు ఒక క్రైస్తవుని చంపితే 10 మంది క్రైస్తవులు భయపడి దాక్కుంటారని అనుకుంటున్నారేమో. ఒక క్రైస్తవుని చంపితే వేలాది క్రైస్తవులు బయటకు వస్తాం. దయచేసి క్రైస్తవుల మీద దాడులు ఆపాలి.
పాస్టర్ ప్రవీణ్ పగడాల గారి హత్య విషయంలో చాలా ఉదంతాలు బయటికి వస్తూ ఉన్నాయి. పాస్టర్ ప్రవీణ్ పగడాల గారిది ప్రీ ప్లాన్ మర్డర్గానే యావత్ క్రైస్తవ సమాజం భావిస్తుంది. ఈ విషయం ఎందుకు అంటున్నామంటే, ప్రవీణ్ పగడాల గారి యొక్క మర్డర్ను చాలామంది ముందుగానే ఒక ప్రీ ప్లాన్ చేసి ఒక డూప్లికేట్ ప్రవీణ్ పగడాల గారిని కూడా తయారు చేసి చాలా చోట్ల పెట్రోల్ బంకులు కానివ్వండి, మందు షాపులు కానివ్వండి, ఈ యొక్క మర్డర్లో భాగంగా డూప్లికేట్ ప్రవీణ్ పగడాల గారిని వారు ముందుగానే పంపిస్తూ ఈ యొక్క డూప్లికేట్ ప్రవీణ్ పగడాల గారి కన్నా ముందే దైవ సేవకులు ప్రవీణ్ పగడాల గారిని హత్య చేసి శవాన్ని మాయం చేసి తీసుకెళ్ళి ఎక్కడో రాజమండ్రి దగ్గర పడవేసి ముందుగా వీళ్ళు ప్లాన్ చేసుకున్నటువంటి డూప్లికేట్ ప్రవీణ్ పగడాల గారితో తప్పుడు ప్రచారం చేయిస్తున్నారు. ఈ విషయాన్ని మేము ఎందుకు చెబుతున్నామంటే, సోషల్ మీడియాలో కూడా ప్రవీణ్ పగడాల గారి గురించి చాలా దారుణంగా అత్యంత హీనమైన పరిస్థితుల్లో ఒక దైవ సేవకుణ్ణి, ఒక క్రైస్తవ మత బోధకుణ్ణి వారు చిత్రీకరించడం చాలా బాధాకరమైన విషయం. ఈ విషయంలో ప్రవీణ్ పగడాల గారికి మందు షాపు దగ్గరికి వెళ్ళి మందు కొనే అంత పరిస్థితి అయితే లేదు. నిజంగా ప్రవీణ్ పగడాల గారి యొక్క భావజాలం ఎప్పుడు కూడా అటువంటి ధోరణిలో లేదు. ఎప్పుడు కూడా అన్ని మతాలను గౌరవిస్తూ అన్ని మతాలు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా మనుషులుగా గౌరవించాలని ఒక మంచి నినాదంతో ముందుకెళ్ళారే తప్ప ఎక్కడా కూడా ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ అనే నిదానంతో ఎక్కడ మాట్లాడాల. మా యొక్క బైబిల్లో మోషే ధర్మశాస్త్రం కూడా ఉంది. క్రైస్తవులు మేము ఈ రోజు వరకు కూడా చాలా శాంతియుతంగా, చాలా ప్రశాంతంగా ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల ధర్నాలు, దీక్షలు మేము చేస్తున్నాం. అదేవిధంగా AndhraPradesh యొక్క ప్రభుత్వానికి, అదేవిధంగా ప్రభుత్వ అధికారులు కూడా వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో మా యొక్క ఓర్పును, సహనాన్ని పరీక్షించకుండా చాలా త్వరగా AndhraPradesh ప్రభుత్వం ప్రవీణ్ పగడాల గారి మృతి పట్ల నిజమైన దోషులను శిక్షించాలి, వారిని జైలుకి పంపించాలి.